రైట్, మనం Breaking News చూస్తున్నాం. దిల్సుఖ్ నగర్ పరిధిలోని గడ్డి అన్నారం నారాయణ జూనియర్ కాలేజీలో దారుణం జరిగింది. ఫ్లోర్ ఇన్ఛార్జి ఇంటర్ విద్యార్థిపై దాడి చేయడంతో దవడ ఎముక విరిగిపోయింది. మలక్పేట పోలీసులకు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఫ్లోర్ ఇన్ఛార్జి సతీష్పై మలక్పేట పోలీసులు కేసు నమోదు చేశారు. ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన గొడవలో కలగజేసుకున్న సతీష్ వారిని చితకబాదారు. సాయి పునీత్ అనే విద్యార్థికి దవడ ఎముక విరగటంతో భోజనం చేయలేకపోతున్నాడని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫ్లోర్ ఇన్ఛార్జి సతీష్ నారాయణ కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
అడిగినప్పుడు కాలేజ్ గేట్లు బంద్ చేసి మమ్మల్ని పేరెంట్స్ని బయట నించోబెట్టి ఇంత రెస్పెక్ట్ లేకుండా పేరెంట్స్ వచ్చిర్రు బయట నించున్నారు, వాళ్ళకి ఇంత రెస్పాన్సిబిలిటీ లేదు, లోపల పిలిచి కూర్చోబెట్టి మాట్లాడదామన్న తెలివి కూడా లేదు ఆ కాలేజ్ ప్రిన్సిపల్కి. వాడు బుచ్చిరెడ్డి వాడైతే మెయిన్ అక్యూజ్డ్, వాడు అప్స్కాండ్ చేసిందే ఆ ఫ్లోర్ ఇన్ఛార్జ్ని అప్స్కాండ్ చేసిందే బుచ్చిరెడ్డి, వాడు చేసిందే.
వాడు ఆయన హ్యాండ్ కూడా ఉంది దీంట్లో.
వాడు కూడా వాడే మెయిన్ అక్యూజ్డ్ యాక్చువల్గా చూసుకుంటే మాత్రం. వాడు ఆయన అక్యూజ్ని పంపించేసిండు 2 డేస్ దాకా. ఒకవేళ వాడు తప్పు చేయకపోతే ఫ్లోర్ ఇన్ఛార్జ్ మాత్రం 3 రోజులు వాడు ఎందుకు అప్స్కాండ్ అయ్యిండు, కొట్టినాక వాడు కాలేజీలో నుంచి బయటికి ఎందుకు వెళ్ళిపోయిండు? ఒకవేళ నా కొడుకు తప్పు అయిన ఉంటే వాడు మమ్మల్ని పిలిచేది
ఇవాళ పోలీస్ స్టేషన్ కి కూడా వాడు రానే లేదు.
ఉండే. ఇవాళ పోలీస్ మేము నిన్న ఎఫ్ఐఆర్ బుక్ చేసినందుకు పోలీస్ వాళ్ళు ఇవాళ వెళ్ళినందుకు వాడు సరెండర్ అయ్యాడు. అప్పటి వరకు ఒకవేళ మేము నార్మల్గా ఉండుంటే మాత్రం ఆ కేసు కాకపోతుండే, నా కొడుకుకు న్యాయం దొరకకపోతుండే. మాకు ఒకటే డిమాండ్ ఏంటంటే వానికి కఠినంగా శిక్ష పడాలి, అందులో బుచ్చిరెడ్డి మెయిన్, నా ప్రిన్సిపల్కి కూడా పడాలి.
ఆ ప్రిన్సిపల్ కి కూడా వాడాలి.
వానికి పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చేది అస్సలకే తెలియదు.
ఉషా అండి, మా బాబు పేరు డి సాయి పునీత్, గడ్డెనారం నారాయణ బ్రాంచ్లో చదువుతున్నాడు. MPC first year. వాళ్ళ ఫ్లోర్ ఇన్ఛార్జ్ మా అబ్బాయిని ఒక రేంజ్లో ఎలా అంటే కింద ఎత్తి, వాడు చూడటానికి ఒక విలన్ లా ఉన్నాడు, ఎత్తి లేపి కింద కొట్టి మరీ వేసి గుద్దుతున్నాడు, మో చేతితోని గుద్దుతున్నాడు. ఇన్ కేస్ మో చేతితో గుద్దుతున్నప్పుడు ఏదో హార్ట్ అటాక్ వచ్చో లేదంటే వెళ్ళి దానికి ఏదైనా దానికి తగిలితే ఎవరు రెస్పాన్సిబుల్? మరి ప్రిన్సిపాల్ అంటాడు నేను రెస్పాన్సిబుల్ అంటాడు. నేను తీరా వెళ్ళి అడిగితే అక్కడ లేదు చెప్పేసినాం అయిపోయింది, వాడు వెళ్ళిపోయిండు, వాడు అప్స్కాండ్ లో ఉన్నాడు, మాకు సంబంధం లేదు, మేము కాలేజ్లోకే తీసేసినాము.
దిల్సుఖ్ నగర్ నారాయణ కాలేజీలో దారుణం చోటు చేసుకుంది. ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగినటువంటి ఘర్షణలో ఫ్లోర్ ఇన్ఛార్జి సతీష్ చేయి చేసుకున్నారు. పిడుగుద్దుల వర్షం కురిపించారు. ఈ ఘటనలో ఒక విద్యార్థికి దవడ ఎముక ఇరిగిపోవడంతో తల్లిదండ్రులు వాపోయారు. పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Ravi. Narayana junior college లో దారుణం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఇంటర్ విద్యార్థిపై అదే కాలేజీలోని ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయితే దాడి చేసిన ఘటన అయితే ఇటు నారాయణ కాలేజీలో అయితే జరిగింది. ఈ దాడిలో ఆ విద్యార్థికి దవడ ఎముక కూడా విరిగినట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. అలాగే విద్యార్థి తల్లిదండ్రులు ప్రస్తుతం మలక్పేట్ పోలీసులకైతే దీనికి సంబంధించి ఒక ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. నారాయణ జూనియర్ కాలేజీలోని ఏదైతే గడ్డి అన్నవరం బ్రాంచ్ లో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. అదే కాలేజీలో ఇంటర్ విద్యార్థిపై ఈ ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయితే దాడి చేశారు. ఈ దాడిలోని ఆ దవడ ఎముక విరగడంతో కూడా మలక్పేట్ పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా నారాయణ కాలేజ్ ఫ్లోర్ ఇన్ఛార్జ్ మాలి సతీష్ పై మలక్పేట్ పోలీసులు ప్రస్తుతం కేసు కూడా నమోదు చేశారు. ఈ నెల 15వ తేదీన మధ్యాహ్నం 3:15 గంటల సమయంలోని కాలేజ్ ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ విషయంలోని ఈ ఫ్లోర్ ఇన్ఛార్జ్ కూడా కలెక్ట్ చేసుకున్నారు. కలెక్ట్ చేసుకోవడంతో కూడా ఇతనైతే చితకబాదడం జరిగింది. అలాగే తమ కుమారుడు సాయి పునీత్ దవడ ఎముక విరిగి తిండి తినలేని పరిస్థితులు ఏర్పడడంతో కూడా ఈ దాడికి పాల్పడిన ఫ్లోర్ ఇన్ఛార్జ్ సతీష్ అలాగే నారాయణ కాలేజ్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా తన కొడుకుకి ఏదైతే ఇటు ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఎంత దారుణంగా ఏ పరిస్థితుల్లో కొట్టడానికి దానిపై ఏదైతే ఇటు పేరెంట్స్ కూడా ఇటు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందో, అలాగే నారాయణ కాలేజీపై అలాగే ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయిన సతీష్ పై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే మలక్పేట పోలీసులకి అయితే ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం సతీష్ పై కేసు కూడా నమోదు చేస్తే దీనిపై లోతైన దర్యాప్తు చేస్తామంటూ కూడా ఇటు పోలీసు వర్గాలు తెలియజేస్తాయి.
రైట్ కుమార్, తరచూ కూడా అంటే జూనియర్ కాలేజీలు ముఖ్యంగా ఏవైతే రెసిడెన్సీ కాలేజీలు ఉన్నాయో చాలామంది కూడా తల్లిదండ్రుల రెసిడెన్సీ కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. కానీ వాటిపై పర్యవేక్షణ, అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. మరోపక్క విచ్చలవిడిగా పిల్లలపై దాడులు జరగటాన్ని ఏ విధంగా చూడొచ్చు? మరోపక్క అధికారులు ఏమైనా స్పందిస్తున్నారా? పోలీసులు ఎన్ని కేసులు నమోదు చేసినా సరే యాజమాన్యాలు అయితే పట్టించుకునే పరిస్థితులు లేవు. కుమార్.
ఎస్ రవి, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఇంటర్ కాలేజీకి సంబంధించి గతంలో కూడా ఇటు ప్రైవేట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట కూడా ఇదే తరహాలోని దాడులు అయితే కొనసాగుతున్నాయి. గతంలో మనం చూసాం, ఇటు ఏదైతే ఇటు లెక్చరర్స్ సంబంధించి వాళ్ళ పెట్టే ఇబ్బందులు బట్టి కూడా ఏదైతే కొంతమంది విద్యార్థులు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు. అలాగే ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఏదైతే ఈ సతీష్ అనే ఫ్లోర్ ఇన్ఛార్జ్ కూడా ఏదైతే తన కొడుకుని అంటే సాయి పునీత్ని అంత దారుణంగా కొట్టాడంటూ కూడా ఇప్పటికే ఏదైతే తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి ఉంది. దీనిపై కఠిన చర్యలు తీసుకోవడంతో కూడా ఇటు ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించిన ఏదైతే అధికారులు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇలాంటి దాడులు జరగకుండా ఉండేందుకు కూడా చూసుకున్నట్టు కూడా ఇటు విద్యార్థులతో పాటు ఇటు విద్యార్థి నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు హైదరాబాద్ లోనే ఉన్న ప్రైవేట్ కళాశాలలు విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేయడం, అలాగే దానికి సంబంధించిన చదువులోని ఒత్తిడి తీసుకురావడం, అలాగే ఆ ఒత్తిడి తట్టుకోలేని విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడడం ఇలా తరచూ జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఇటు మరొక పక్క ఇటు లెక్చరర్స్ కావచ్చు, ఇటు మహిళలపై ఇటు లైంగిక వేధింపులు చేస్తున్నారు, అలాగే ఇటు పురుషులపై ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇటు అధికారులు కూడా దీనిపై ఏదైతే కఠిన చర్యలు తీసుకొని ఇప్పటి వరకు కూడా నారాయణ కాలేజీ యాజమాన్యంపై దీనిపై ఇంకా స్పందించలేదు. అలాగే మరొక పక్క ఇంటర్మీడియట్ బోర్డు ఏదైతే సంబంధించి అందులో ఉన్న అధికారులు కూడా దీనిపై ఏదైతే విచారణ చేసి ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు మరొకసారి జరగకుండా ఉండేందుకు చూసుకోవాలంటూ కూడా ఇటు ప్రజల నుంచి అభిప్రాయం వ్యక్తం అవుతుందని చెప్పొచ్చు రవి.
రైట్ కుమార్, అంటే తల్లిదండ్రులు ఎలా స్పందిస్తున్నారంటే ఆ విద్యార్థికి న్యాయం జరగాల, మరో పక్క మా విద్యార్థికి ఏ విధంగా ఆ అన్యాయం జరిగిందో మరో విద్యార్థికి ఎట్లాంటి అన్యాయం జరగకూడదు అన్న ఉద్దేశంతో ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారా?
ఎస్ రవి, ముఖ్యంగా ఏదైతే ఇటు తల్లిదండ్రులు అంటే ఈ విద్యార్థి సాయి పునీత్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఇటు ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయిన సతీషన్ పై తీవ్రంగా ఏదైతే ఇలాంటి దాడులు జరగకుండా మరొకసారి అతను ఇదే బిహేవియర్ తో ఉండకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి ఉంది. అలాగే మరొక పక్క విద్యార్థి సంఘ నాయకులు కూడా ఏదైతే ఇలాంటి లెక్చరర్స్, ఇలాంటి ఫ్లోర్ ఇన్ఛార్జెస్ ఇంత కఠినంగా వ్యవహరించడం అంటే ఇటు కేవలం అక్కడ ఉన్న ఇద్దరు విద్యార్థుల మధ్య ఈ చిన్న ఘర్షణ జరిగింది, కానీ ఇంత పెద్ద దాడికి ఎందుకు పాల్పడ్డాడనే దానిపై లోతైన విచారణ జరపాలంటూ చెప్తున్నారు. అలాగే నారాయణ కాలేజ్ యాజమాన్యం కూడా దీనిపై పూర్తిగా దృష్టి సారించాలి. గతంలో ఉన్న ప్రైవేట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా ఇదే తరహాలోనే ఏదైతే ఫ్లోర్ ఇన్ఛార్జీలు కావచ్చు, అక్కడ ఉన్న లెక్చరర్స్ కావచ్చు, ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు. కాబట్టి ముందుగా వాళ్ళ సర్టిఫికేషన్ అనేది పూర్తిగా వెరిఫై చేసుకోవాలి. అసలు స్టూడెంట్స్ పై అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు అంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటారు, ముఖ్యంగా వాళ్ళ భవిష్యత్తుకి ఇంటర్మీడియట్ అనేది పునాదిగా ఉంటుంది. అలాంటి స్టేజ్ లోని విద్యార్థులపై ఇలాంటి దాడులు చేయడంతో కూడా ఏదైతే విద్యార్థులు మానసికంగా కూడా చాలా హింస గురవుతారని చెప్పొచ్చు. ప్రస్తుతం సాయి పునీత్ తల్లిదండ్రులు మాత్రం ఫ్లోర్ ఇన్ఛార్జ్ సతీష్ మాత్రం కఠినంగా శిక్షించాలంటూ కూడా ఇటు మలక్పేటలో కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి పోలీసులు కూడా దీనిపై లోతైన విచారణ అయితే చేసే అవకాశం అయితే ఉంది. రవి.
కుమార్, అంటే తల్లిదండ్రులందరూ కూడా డబ్బులు వెచ్చించి వాళ్ళ పిల్లల్ని అంటే ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే ఉద్దేశంతో డబ్బులు ఇచ్చేసి ఇట్లా రెసిడెన్సీ కాలేజీలు అవ్వచ్చు, లేకపోతే జూనియర్ కాలేజీలో చదివిస్తూ ఉంటారు డబ్బులు వెచ్చించి. ఈ నేపథ్యంలోనే అంటే వాళ్ళ ఆ యొక్క వీక్నెస్ని ఆసరాగా చేసుకొని అంటే ఈ కాలేజీ యాజమాన్యాలు ఇట్లాంటి దాడులకి పాల్పడటానికి గల కారణాలు ఏంటి? మరో పక్క ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అదే కాలేజీలపై అంటే అధికారులు పర్యవేక్షణ కొరవడుతుందనుకోవచ్చా?
ఎస్ రవి, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు తరగతి పేద కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులు ఏదైతే తమ పిల్లల భవిష్యత్తు ఏదైతే తమలా కాకూడదంటూ కూడా వాళ్ళని ప్రైవేట్ కళాశాలలు అంటే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇటు నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, ఇలా ప్రైవేట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కష్టపడుతూ కూడా వాళ్ళు తిని తినక కూడా వీళ్ళకి ఫీజులు కడుతూ అంటే ఇందులో ప్రైవేట్ కాలేజీలో ఫీజుల గురించి కూడా మనం ముఖ్యంగా చూడవచ్చు. ఎందుకంటే గతంలో ఉన్న ఇంటర్మీడియట్ ఫీజులకి ఇప్పుడున్న ఇంటర్మీడియట్ ఫీజులకి చాలా తేడా ఉంటుంది. ఆ ఫీజులు కడుతూ కూడా వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పి కూడా ఇలా ప్రైవేట్ కళాశాలలో చదివిస్తుంటే, కానీ ఇటు లెక్చరర్స్ మాత్రం వాళ్ళ తీరు మాత్రం మార్చుకోవట్లేదు. ఇటు ఫ్లోర్ ఇన్ఛార్జీలు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ఇటు స్టూడెంట్స్ పై భారీగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. అలాగే ఇటు ఫీజుల విషయాలు కూడా వాళ్ళు ఒక రూపాయి అంటే ఒక 100 రూపాయలు తక్కువ కట్టినా సరే ప్రతిసారి వాళ్ళు ఫోన్ చేసి హింసిస్తున్నారు. అలాగే ఇదే తరహాలో చదువులో కూడా పిల్లలపై ఒత్తిడి తీసుకురావాలంటే ఆ కాలేజీలకి ర్యాంకులు రావాలి కాబట్టి ఈ స్టూడెంట్స్ పై పూర్తిగా ఒత్తిడి తీసుకురాం, అవి భరించలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనం చాలా చూసాం. ఇప్పుడు ఏదైతే ఈ ఫ్లోర్ ఇన్ఛార్జ్ సతీష్ కూడా ఇతనిపై దాడి విషయం అంటే ఒక చిన్న ఘర్షణగా ఉన్న ఈ దాడిని అదే ఫ్లోర్ ఇన్ఛార్జ్ వచ్చి సద్దు మణిగించి పంపించాల్సింది పోయి అతనిపై దాడి చేయడం, అతను వెముక కూడా ఎరగొట్టడం, ఎముక విరగొట్టడం అంటే ఎంత దారుణంగా అతను కొట్టుండాలో మనం అయితే ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ వెముక విరగకపోవడం, ఇప్పుడు ఆ వెముక విరగడం వల్ల కనీసం అతను తిండి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టం చేసి కూడా ఏదైతే వాళ్ళు తిని తినక కూడా ఈ విద్యార్థిని చదువుతున్నారు కాబట్టి పోలీసులు దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా తెలియజేస్తున్నారు.
Right
అది.
right, thank you Kumar.